ఎక్కడో ఒక దగ్గర ఎక్కడో మిస్యూజ్ జరుగుతుంది, అన్నీ మనం పట్టించుకోలేం. మేము ఇక్కడికి వచ్చిపోయిన తర్వాత ఇంత ఒక రెండు మూడు మిషన్లు ఉంటే పన్నెండు మిషన్లు పెడితే అంటే ఏమై మీరంతా మీరు వస్తే మేము భయపడాలా? మా ఇష్టం మేము దోచుకుంటామని వాళ్ళు చెప్తుంటే మేము గాజులు తుడుకొని ఇంట్లో కూర్చోవాలనా? పబ్లిక్ ప్రాపర్టీ కాదు అది, ప్రజాధనం కాదు అది, ప్రజల ఆస్తులు కదా. ప్రజల డబ్బులతో జీతాలు తీసుకుని మెక్కి ఇంట్లో కూర్చునే అధికారులు ప్రజల ఆస్తుల్ని కాపాడాల్సిన బాధ్యత లేదా? ఏ మాత్రం సిగ్గు శరం ఉంటే అధికారులకి మైనింగ్, రెవెన్యూ, పోలీస్ వచ్చి ఆపి వాటి మీద కేసు పెట్టి సీజ్ చేసి ఇప్పుడు దాకా ఎంత డిపాజిట్లు ఎత్తారో. కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ వన్, శ్యాంప్రసాద్ రెడ్డి ఎమ్మెల్సీగా పోటీ చేసిన అభ్యర్థి ఏ టూ పెట్టి రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద, ఆర్ఆర్ యాక్ట్ కింద అధికారులు ప్లస్ వాళ్ళిద్దరి దగ్గర ప్రభుత్వం వసూలు చేయాలా.